మేము ఇద్దరము కూడాను ఆలోచించి చర్చించి మీ అంగీకారంతో ఒక నిర్ణయం తీసుకున్నాము. లక్ష్మీ అమ్మ మహిళా సమితిలో ధర్మమంత్రిగా పదవిని స్వీకరిస్తారు. గురుమాత వరుణమాల గారు అర్ధమంత్రిగా ఉంటారు. మిగిలిన మహిళలందరూ మహిళా సమితిలో మీ మీ బాధ్యతలను నిర్వహించాల్సి ఉంటుంది.
క్షమించాలి మహారాణి, ఇంతటి గొప్ప మహత్తరమైన పదవికి అనర్హురాలు వరుణమాల. తన బుద్ధితో అంత పెద్ద బాధ్యతను తను నిర్వహించలేదు. ఏమంటారు వరుణమాల, నేను చెప్పినది నిజమేగా?
అలాంటిదేమీ లేదు స్వామి.
అదేమిటి గురుదేవా, మనం స్త్రీలని గృహలక్ష్మి అని పిలుస్తాంగా. వారేగా ధనాన్ని తమ బుద్ధి కుశలతతో జాగ్రత్తగా చూసుకుంటారు. అలాంటిది రాజధనాన్ని వారెందుకు చూసుకోలేరు? గురుమాత ఈ బాధ్యతను మాకు తెలిసి చాలా చక్కగా నిర్వహించగలుగుతారు.
ఆలోచించడానికి ఊహించడానికి చాలా తేడా ఉంది పండిత రామకృష్ణ.
గురుదేవా, మనం నమ్మకాన్ని ఏమాత్రం కోల్పోకుండా ఉంటే మనం కోరుకున్నది, ఆలోచించగలిగింది అవశ్యం జరిగి తీరుతుంది.
క్షమించండి మహారాణి, నేను ఇంటి పనులను మాత్రమే చెయ్యగలను. ఈ రాజ్య కార్యకలాపాలను నిర్వహించేంత సమర్థత నాకు ఏమాత్రమూ లేదు.
మేం చెప్పేది వినండి. వివాహానికి ముందు మనమందరికీ గృహస్థుల్లా ఉండే అనుభవం ఏమాత్రం లేదు కదా. కాని ప్రతి స్త్రీ వివాహం తరువాత ఎంతో శ్రద్ధతో, దక్షతతో సంసారాన్ని నడుపుతున్నారు కదా. ఇంటితో పాటు భర్తని, పిల్లల్ని చక్కగా చూసుకోగలుగుతున్నారు. ఇది కూడా అంతే. మాకు పూర్తి నమ్మకం ఉంది, మనమందరం ఈ పనులను కూడా చక్కగా నిర్వహించగలం.
అద్భుతం గురుమాత, చాలా చక్కని ఉదాహరణ. అద్భుతం. మీకు అనుభవం లేకుండుట మీకు ఇబ్బంది కలిగిస్తుంది, ఆటంకం కలిగించదు. స్త్రీమూర్తులను శక్తి స్వరూపాలు అని అంటారు. వారు అనితర సాధ్యులు. కాని ఆ శక్తిని మాత్రం వారు వివేకంతో వినియోగించాలి. మీరంతా ఏమంటారు?
సత్యం పలికారు, సత్యం పలికారు, సత్యం పలికారు.
లెస్స పలికితివి పండిత రామకృష్ణ. మహారాణులిద్దరికీ మా అభినందనలు. మీ నిర్ణయం తుచ్చమైనదని, ఉచితమైనదని.
మహారాణి, ఏ రాజ్యంలో అయితే మహిళల సహకారం అనేది ఉంటుందో దాని అభివృద్ధి అవశ్యం దిగంతాల వరకు అంటుతుంది.
పండిత రామకృష్ణ, గురువర్య, మీ వంటి జ్ఞానులు, అనుభవం ఉన్న అమాత్యుల సహకారం మాకు ఉంటే రాజ్యాన్ని నడిపే బాధ్యత సులభ సాధ్యం అవుతుంది. కాని బరువుగా ఒక్క క్షణం కూడా తోచదు.
మాకు పరిపూర్ణ విశ్వాసం ఉంది.
వీళ్ళేం నడుపుతారు రాజ్యాన్ని? రాజ్యమేమో సంతలాగా మారిపోయింది. ఈ సభ వంటిల్లులా మారిపోతోంది. ఎలాంటి ప్రయోగం చేస్తారో ఏంటో.
గురుదేవా, అది ప్రయోగమే అవుతుందో వంటే అవుతుందో, మనల్ని కూడా కలిపి వండకపోతే అదే చాలు.
ఎంతైనా వంటిల్లు మహిళల రాజ్యం.
మేం మునపటి వరకు మహిళల్లో బుర్ర తక్కువగా ఉంటుందనుకునే వాళ్లము. కానీ ఈరోజు వీళ్ళిద్దరూ కలిసి నిరూపించారు మహిళలకి బుర్రే లేదని. ఇప్పుడు మన బుర్రలకు పని చెప్పేశారుగా.
అదెలా గురుదేవా?
ముందు ఈ పండిత రామకృష్ణుణ్ణి మనం భరించాల్సి ఉంటుంది కదా. అతగాడే మనకు అతిపెద్ద సమస్య. ఇక నుంచి ఈ వరుణమాలను కూడా మనం భరించాల్సి ఉంటుంది.
ఇవాళ మేము ఇద్దరము పరిపూర్ణమైన మనసుతో ఉన్నాము. వినండి, మహిళల సమితి ఏర్పాటు పూర్తయింది. ఈనాటి ఈ సభను ఇక ప్రారంభించండి.
ఏమైంది? తమరికి ఏమైనా సమస్య?
అవును మహారాణి, మీరు సెలవిస్తే మేం బయలుదేరుతాం. మా అత్తగారికి ఔషధం ఇవ్వాల్సిన సమయమైంది.
మీ సతీమణి అత్తగారికి సేవలు చేసుకుంటారా?
అవునవును అవును.
క్షమించండి మహారాణి, స్వామిని పూజించుకోవలసిన సమయమైంది.
గురుమాత, మీరు గురుదేవులకే పూజ చేసుకుంటారా?
అవును మహారాణి, పతియే ప్రత్యక్ష దైవం. క్షమించండి స్వామి, పూజకు ఆలస్యం అయిపోయింది.
చాలించు వరుణమాల, చాలించు.
ఏమైంది స్వామి?
కూర్చో.
తమరి ఆజ్ఞ.
మహిళలు సభలో ఉన్నంత వరకు రోజు ఇలాగే ఉంటుంది. అటు ఇంట్లోనూ చూసుకోలేరు, ఇటు సభలోనూ చూసుకోలేరు. ఇందుకే మహిళల్ని సభలోకి రానివ్వద్దని చెప్తూనే ఉన్నాను.
గురుదేవా, మీరేమంటున్నారు?
మహారాణి,
కాస్త గట్టిగా చెప్పండి.
మేం మేం ఏమీ అనలేదు.
గురుదేవా, మీరేదో గొణిగారు. మీరు ఏమంటున్నారో మేం వినదలుచుకుంటున్నాం.
ఓ పండిత రామకృష్ణ కాపాడు.
అమాత్య,
అలాగే మహారాణి చిన్నాదేవి గారు, అదేంటంటే మహిళలందరికీ ఇవాళ సభలో మొదటి రోజు కదా, ఇది హఠాత్తుగా వచ్చిన బాధ్యతలు కదా.
మీరేం చెప్పాలనుకుంటున్నారా అమాత్య? మహిళలకు హఠాత్తుగా ఇచ్చిన బాధ్యతలను నిర్వహించలేరనుకుంటున్నారా?
కాదు కాదు మహారాణి గారు, మేము చెప్పాలనుకున్నది ఏంటంటే మహిళల మీద సభలో హఠాత్తుగా ఇంతటి బరువును మోపటం ఎందుకు అని.
మేము అదే చెప్పదలుచుకున్నాం.
అవశ్యం అమాత్య, మీరు చెప్తున్నది సత్యమే.
మంచిది.
ఇవాల్టి ఈ సభని ముగిస్తున్నాము. తదుపరి రేపటి నుంచి మొదలవుతుంది.
మహారాణి చిన్నాదేవికి జై!
జై.
మహారాణి తిరుమలంబాకి జై! మహారాణి చిన్నాదేవికి జై! మహారాణి తిరుమలంబాకి జై! మహారాణి చిన్నాదేవికి జై! మహారాణి తిరుమలంబాకి జై!
మహారాణులు దర్బార్ను నిర్వహించినట్టే మున్ముందు కూడా నిర్వహిస్తే మహారాజు గారి ఆలోచన పరిపూర్ణమవుతుంది.
అమ్మా, నీకు తెలియంది కాదు, మేము సభలోకి ప్రవేశించేటప్పుడు ఎంత భయపడ్డామో. సభని నిర్వహించటం అంత తేలికైన పని కాదు. మా వల్ల కాదనుకున్నాను.
పర్వాలేదుగా, మా అనుగ్రహంతో సభ అంతా సవ్యంగానే నడిచిపోయిందిగా.
అమ్మా, స్వయంగా మాతో మాట్లాడుతున్నావా?
మేము కాకపోతే ఎవరు మాట్లాడుతున్నారనుకున్నావు?
మహారాణి తిరుమలమ్మ మీరా?
మేమైతే రాజుగారిచ్చిన బాధ్యతను నిర్వహించడానికి ఏం సంకోచించలేదు. మేమున్నాం కదా, అంతా మేమే చూసుకుంటాం. మీరు సభకి రాకపోయినా సరే ఒక్కరమే నిర్వహించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మహారాణి చిన్నాదేవి, మీరేం చేస్తారని చూస్తున్నాం. ఈ వస్త్రం మా మీద ఎలా అనిపిస్తుంది?
ఎంత అందంగా కనపడుతున్నారు మహారాణి.
ధన్యవాదాలు. ఒక విషయం తెలుసా, మేము రాత్రంతా వస్త్రకారుని కూర్చోపెట్టుకుని ఈ వస్త్రాన్ని తయారు చేయించుకున్నాం.
అలాగా? మా ప్రార్థన అంతా ఒక్కటే, ఆ అమ్మవారు మనల్ని చల్లగా చూడాలి. అప్పుడేగా మనం రాజ్య నిర్వహణని చక్కగా నిర్వహించగలము. మన మహారాజుల వారు జైపూర్ నుంచి తిరిగొచ్చినప్పుడు మనల్ని చూసి మహారాణులు చక్కగా నిర్వహించారు అన్న సంతోషం ఉండాలి. ఎట్టి పరిస్థితిలోనూ తప్పుడు నిర్ణయం తీసుకున్నామనుకోకూడదు.
దానికి మొదటి మెట్టు ఇదే మహారాణి. వస్త్రంతో ప్రారంభమైంది, అలాగే అన్నీ అవుతాయి.
మహారాణి తిరుమలాంబ, మీకు రాజ్యకార్య నిర్వహణ అంటే ఎంత పెద్ద బాధ్యతో మీకు ఎలా చెప్తే అర్థం అవుతుంది.
అమ్మా, నా పుస్తకాలు ఎక్కడైనా చూసారా? ఎంత వెతికినా కనిపించడం లేదు. ఆ అమ్మ, మీరు చదివి బయట పడేశారా? ఆ అమ్మా, పుస్తకాలు మీరు తగలెట్టేశారా? అమ్మ, ఎందుకు అలా చేశారు? లామా కాల్చేశాడా? ఆ లామా ఈ పని చేస్తుంటాడు. ఎందుకు చేశాడు? లామా ఎక్కడా? ఓ, ఎక్కడైనా అడుగుతున్నారా? లామా నిద్రపోతున్నాడు.
వద్దు గురువుగారు, మమ్మల్ని క్షమించండి. మాకు పంచభక్ష పరమాన్నాలు వద్దు.
మీరు మా కోసం పని చేస్తున్నారంటే దీని వెనక ఏదో పన్నాగా ఉండే ఉంటుంది.
నోళ్లు ముయ్యండిరా, నోళ్లు ముయ్యండి.
వరుణమాల, వరుణమాల, ఒక్కసారి ఇలా రావా?
స్వామి, మీరు మమ్మల్ని పిలిచారా?
మమ్మల్ని క్షమించండి.
స్వామి, ఎంత మాట అన్నారు స్వామి మీరు! అమ్మా భూమాత, మమ్మల్ని నీ ఒడిలో చేర్చుకోమ్మా. మా స్వామివారు ప్రత్యక్ష దైవం, మమ్మల్ని క్షమించమనడం ఇది మేము తట్టుకోలేం. అమ్మా ధరణి మీద త్వరగా రామ్మా, వచ్చి మమ్మల్ని నీలో కలుపుకో తల్లి.
అది కాదు వరుణమాల, ముందు నువ్వు కారణమైనా తెలుసుకోవాలి కదా, ఆ తర్వాతైనా పిలవచ్చు కదా ధరణీమాత అని.
తమరి ఆజ్ఞ.
మేము మిమ్మల్ని క్షమించమని ఎందుకు అడుగుతున్నామంటే, మేము మీ అనుమతి లేకుండా ధనిమణి ఇద్దరిని భోజనానికి ఇంటికి రమ్మని పిలిచాము. ఇక్కడే పడి ఉండి చాలా రోజుల నుంచి ఒక్కటే ఏడుపు ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నారనుకోండి. ఏంట్రా అంటే గురువుగారు మా మనసులు గురుమాత చేత్తో భోజనం చెయ్యాలని అనుకుంటున్నాం అన్నారు. అందులో ఏముంది, గురుమాతకు చెప్దాం అన్నాను. పంచభక్ష పరమన్నాలే దొరుకుతాయని చెప్పాను.
అలాగే స్వామి, తప్పకుండా. ఇప్పుడే ఆ పని మీద ఉంటాను.
ఆహా! అమ్మా, అమ్మా, ఏమైంది? ఎందుకు ఇప్పుడు కొడుతున్నావు? ఒక చిన్న పిల్లాన్ని పట్టుకుని ఈ విధంగా ఎవరైనా కొడతారా అసలు? ఏమైంది నీకు? ఆ అమ్మా, ఏమైంది? ఆ ఆ అమ్మా, వదులు వదులు.
అలా అయితే మీ గురుమాత పంచభక్ష పరమన్నాలే పెడుతుంది.
పంచభక్ష పరిమాణాలంటే దానికి చాలా సమయం పట్టేస్తుంది కదండి. మరి మేము సభకి.
అలా అయితే అవెందుకు పెట్టడము? మామూలు భోజనమే పెట్టు వీళ్ళకి, తద్దన్నం పెట్టు సరిపోతుంది. వీళ్ళిద్దరికీ అదే ఎక్కువ కదా. <laughs> వీళ్ళిద్దరికీ ప్రత్యేకంగా పెట్టాలా? నాలుగిళ్లల్లో అడుకుని తింటారులే.
అసలు గురువుగారి మనసులో ఏమనుకుంటున్నారు? మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా.
ఇప్పుడు మొదలు పెడదాం. గురుమాత, మమ్మల్ని క్షమించండి. మీరు అసలు ఇబ్బంది పడకండి మాత, మాకు అవసరమే లేదు.
మీరు నోళ్లు మూసుకుని ఉంటారా? మేము వరుణమాలను సభలోకి రానివ్వకుండా చేయడానికి వేసే పథకమిది. ఇంట్లో పడుండలేరా? ప్రతిరోజు సభకొచ్చి ఏముద్ధరించాలని మీరు కొంచెం నిదానంగా ఉండండి. సరే, మీరు సభకు వెళ్ళడమే ప్రాధాన్యమైతే మీరు బయలుదేరండి. మేమీ బ్రాహ్మణ మానసపుత్రులను పస్తులైనా ఉంచుతాములే. మీకు సభలో అంత అవసరముంటే బయలుదేరండి. పాపం వీళ్ళ ఆకలిని తీర్చడానికి మేము ఏదో ఒకటి చేస్తాం.
లేదు స్వామి, లేదు. పాపం చేసేది మేము. ఎలాంటి పాపమైనా తగలాల్సింది మాకే కదా. కాని వీళ్ళని ఆకలితో ఉంచావన్న పాపం మీకు వద్దు స్వామి, దయచేసి మీకొద్దు. మీరు సంకల్పాన్ని నిజం చేయడానికి మించిన బాధ్యత మాకు మరేదీ లేదు స్వామి.
వెళ్ళండి, మీరు త్వరగా వెళ్ళండి.
అలాగే స్వామి, వెంటనే బయలుదేరి వీళ్ళకి పంచభక్ష పరమాణాలు చేస్తాను.
ధన్యోస్మి.
గురువుగారు, గురువుగారు, మీకు శతకోటి నమస్కారాలు గురువుగారు. మీ పుణ్యమాని మేము పంచభక్ష పరమాన్నాలు తినబోతున్నాం.
కడుపు నిండా తినొచ్చు.
ఇద్దరు కాస్త నోళ్లు ముయ్యండ్రా. ఇప్పుడు వరుణమాల ఇంట్లో ఉంటుంది, మేము సభలో ఉంటాం.
మెల్లగా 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 మెల్లగా. ఆ ఆ ఏమిటి ఏమిటి ఇవన్నీ? ఏమిటి రాగోలా?
ఏం లేదమ్మా, నేను గురుకులానికి వెళ్తున్నాను, మీరు లామాని చూసుకోండి.
ఆగు, ముందు నువ్వు నాకు విషయం చెప్పు. ఇంత ఉదయాన్నే నువ్వు నన్ను ఎందుకు నిద్రలేపావు? ఇప్పుడు ఎందుకు ఈ వంటశాలలోకి తీసుకొచ్చావు? శివ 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 అమ్మా, శారద లేదని నేను పచ్చికాయగూరలు తినాలా? అంటే నువ్వు నన్ను పశువులా చూస్తున్నావు అంతేగా? ముందు కర్రతో కొట్టావు, ఇప్పుడు పచ్చికాయగూరలు ఆరగించాలంటున్నావు. నేను అమ్మా అంటే నీకు అమ్మా అన్నట్టుగా ఉంది కదా. ఖడ్గమా? సానబెట్టాలా? చాకు, చాకుతో కూరగాయలు తరగాల? ఏ ఇలా చూడు, నేను కూరగాయలు ఎందుకు తరగాలి? ఏమిటి తరగడమే కాదు, వంట కూడా చెయ్యాలా? వద్దొద్దు అమ్మా, నేనెలా వండగలను? నాకు వంట ఏమొచ్చు చెప్పు. ఏముండాలి చెప్పు, ఏముండాలి? సొరకాయ. సొరకాయలో పాలకూర వేయాలా, పాలకూరలో సొరకాయ వేయాలా? ఎందులో ఏది వేయాలో ఏమీ అర్థం కావడం లేదే.
నీకు ముందు బుర్రలో గుజ్జు లేదు.
నాకు బుద్ధొచ్చింది. ఇలా చూడరా అబ్బాయి, నువ్వు కొంచెం సాయం చేయొచ్చుగా.
లామా, ఉన్న సామాన్లన్నీ కలిపేసే, ఏదో ఒకటి తయారవుతుంది.
నేను త్వర త్వరగా వండేస్తే మేము సమయానికి సభకి కూడా వెళ్ళగలం. స్వామి ఎన్ని రోజుల తర్వాతో ఒక పని చేయమని నన్ను అడిగారు. ఆయన మెచ్చుకునేలా నేను ఈ పని చేస్తాను.
ఇంత బ్రహ్మాండమైన భోజనం మొదటిసారి తిన్నాను నేను. ఆత్మానందం కలిగింది.
ఎంతో తృప్తిగా ఉంది. అన్నదాత సుఖీభవ.
మాత అన్నపూర్ణ ధన్యోస్మి.
ఇదేంటి, మీరు అప్పుడే భోజనం చేసేశారా? అంతగా నచ్చేసిందా మీకు? ఇదిగోండి, మీకోసం వేడి వేడి పూరీలు కూడా తీసుకొచ్చాను.
వద్దు, మా వల్ల కానే కాదు గురుమాత, కడుపు నిండా తినేసాం, చోటు అసలు లేదు.
మీ గురువుగారు అడగక అడగక అడిగారు పంచభక్ష పరమాన్నాలు పెట్టమని. ఇదిగోండి, తీసుకుని తినండి.
లేదు లేదు గురుమాత, దీనికి మించి మేము కానీ తిన్నామంటే మా పొట్టలు పగిలిపోతాయి.
మీరు చాలా తక్కువగా తిని అప్పుడే చాలంటున్నారేమిటి? పాయసం పాయసం తేవడం నేను మర్చిపోయాను చూసారా? నా మతి మండా. వెళ్ళి ఇప్పుడే తెస్తానుండండి, తింటూ ఉండండి.
గురుమాత వద్దు, ఇంత మించి తినడం మా వల్ల కాదు.
ఒరే, ఈ పంచపక్ష పరమాణాలు తినే లోపల మన పంచ ప్రాణాలు గాలిలో కలిసిపోయేలా ఉన్నాయి కదరా.
నా ప్రాణాలు కనుక పోయాయంటే ఆ పాపం గురువు గారికే అంటుకుంటుంది.
సరే, ఒక విషయం చెప్పు. ఈరోజు ఈరోజు నువ్వెందుకు నన్ను కూర వండమంటున్నావు?
అమ్మ ఎందుకంటుందంటే, శాలత, ఓ శాలత రావట్లేదా? మీసం తీయించుకోవడానికి మీరు బయటికి వెళ్ళాలా? మీరు సభకి వెళ్ళాలి.
దర్బార్కి నేను కూడా వెళ్ళాలిగా అమ్మా. ఇంట్లో పనులు కూడా చెయ్యాలే. ఇలా చూడు, శారద ఇంటికి వచ్చేంత వరకు ఇంట్లో పనులు మనిద్దరం కలిసికట్టుగా పంచుకుని మరీ చేద్దాం. వేకువజామునే నిద్రలేచి ఇంట్లో ఉన్న పనులు మనిద్దరం సరిగ్గా చేయాలి, అంతే కదా? ఏ ఏం చెప్పి వెళ్తోంది?
నాకు మాత్రం ఏం తెలుసు? అష్టదిగ్గజాల్లో ఒకరు రామకృష్ణకి ఎంత కష్టం వచ్చింది. సభలో పెద్ద పెద్ద సమస్యల్ని పరిష్కరించేవాడివి, కానీ ఇక్కడ అమ్మ సైకిల్ మాత్రం నీకేమీ తెలియవు కదా.
ఏ నిన్ను నిన్ను రే నిన్ను భలేవాడే. ఇప్పుడు నేనేం చేయాలి? ఇంట్లో ఈ వంట పని పూర్తి చేయాలా లేక దర్బారు వెళ్ళడానికి సిద్ధం కావాలా?
ఎలాగో ప్రతిరోజు ఆలస్యంగా వెళ్తావు కదా రామా. గురువుగారి తిట్లు అమ్మ లాఠీ దెబ్బల కంటే తక్కువ ప్రమాదం.
ప్రణామం మంత్రివర్య.
ప్రమాణం సౌధామణిదేవి.
ప్రణామం గురుదేవా.
సౌదామిని దేవి, ఆసీనులు కండి.
లేదు లేదు గురుదేవా, మీరే కూర్చోండి.
తమరు కూర్చోండి.
లేదు, తమరే కూర్చోండి.
మహారాణి చిన్నాదేవి వేం చేస్తున్నారహో? మహారాణి తిరుమలాంబ వేం చేస్తున్నారహో? మహారాణి చిన్నాదేవికి జై!
జై
మహారాణి తిరుమలంబాకి జై!
జై
మహారాణి చిన్నాదేవికి జై!
జై.
మహారాణి తిరుమలంబాకి జై! మహారాణి చిన్నాదేవికి జై!
ఈ రోజు సభకి ఇంకా స్త్రీలెందుకు హాజరు కాలేదు?
ఇందులో ఆశ్చర్యమేముంది? ఒక్కో రోజు ఒక్కో మహిళ మనసు ఒక్కోలా ఉంటుంది కదా. మహిళల గురించి మాకు తెలియనిదా? ఇవన్నీ ఆడవాళ్ల వల్ల అయ్యే పనులు కాదని చెప్తూనే ఉన్నాను.
అమ్మా, మీరు పండిత రామకృష్ణుల వారి స్థానంలో ఆసీనులు కండి.
అయినా పండిత రామకృష్ణుల వారు ఇంకా సభకి రాలేదేంటి? ఏమిటి, ఆ పట్టు తీస్తున్నారా?
మహారాణి చిన్నాదేవి, ఇది ఆ పండిత రామకృష్ణుడి దినవారి పద్ధతి. తనది కాని పనుల్లో వేలు పెడుతూ ఉంటాడు, సభకు ఆలస్యంగా వస్తుంటాడు. ఒకవేళ ఇచ్చట మహారాజు గారు ఉండుంటే ఎలాంటి నిర్ణయం తీసుకునేవారో? ఏమిటి, సత్యమేగా చెప్పాను.
గురుదేవా, గురుమాత ఇంకా రాలేదే?
మహారాణి, అది సంపూర్ణంగా ఇరుక్కుపోయినట్టున్నాం. ఇప్పుడు రాణిగారికి ఏం చెప్పాలి?